ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ఆగస్టు పదిహేను సందర్భంగా ఫ్రీడమ్ సేల్. జ్యువెలరీపై ఉన్న విఏ మీద ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్. ఈ ఆఫర్ ఆగస్టు పద్నాలుగు నుండి పదిహేడు వరకు. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
పర్యాటకులకు మరింత కనువిందు చేసేలా ములుగు జిల్లా కొత్త అందాలు సంతరించుకుంటుంది. జాతీయ రహదారికి ఆనుకొని ఉన్న కూడళ్లను అధికారులు సర్వాంగ సుందరంగా అభివృద్ధి చేస్తున్నారు. ఎక్కువ మంది పర్యాటకులను ఆకర్షించేలా అభివృద్ధి చర్యలు తీసుకుంటున్నారు.
పర్యాటక ప్రాంతాలకు పెట్టింది పేరు ములుగు జిల్లా. దట్టమైన అటవీ ప్రాంతం గుండా ప్రయాణం మధురానుభూతుల్ని పంచుతుంది. ఇక మేడారంలోని వనదేవతలు సమ్మక్క సారలమ్మల్ని దర్శించేందుకు ఎక్కడెక్కడ్నుంచో భక్తులు వస్తారు. గతంలో జాతర సమయంలో మాత్రమే భక్తులు వచ్చేవారు. కానీ సదుపాయాలు పెరగడంతో ఇప్పుడు సాధారణ రోజుల్లోనూ వనదేవతల్ని దర్శించుకుని పర్యాటక ప్రాంతాల్ని వీక్షిస్తున్నారు. జిల్లాలోని లక్నవరం సరస్సు, బొగత జలపాతాలు సందర్శకుల్ని కట్టిపడేస్తున్నాయి. లక్నవరం ఊయల వంతెనలు ప్రత్యేక ఆకర్షణగా మారాయి. ఇక ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపు తెచ్చుకున్న రామప్ప శిల్పకళా నైపుణ్యం పర్యాటకుల్ని మళ్లీ మళ్లీ రప్పిస్తోంది. ములుగుకు వచ్చే పర్యాటకుల్ని మరింత ఆకర్షించేందుకు ప్రభుత్వం ప్రత్యేక అభివృద్ధి ప్రణాళికలతో ముందుకు వెళుతోంది. ప్రధానంగా జాతీయ రహదారికి ఆనుకొని ఉన్న అన్ని కూడళ్లను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. ఇందులో భాగంగా రామప్పకు వెళ్లే ముందు జంగాలపల్లి క్రాస్ రోడ్డు వద్ద కూడలి పర్యాటకుల్ని విశేషంగా ఆకట్టుకుంటోంది. రామప్ప ఆలయంలోని రామలింగేశ్వర స్వామిని ముందే చూపే విధంగా ప్రత్యేకంగా కూడళ్లను తీర్చిదిద్దారు. ఈశ్వరుడు, నందీశ్వరుడు, ఢమరూకం, త్రిశూలం, రామప్ప ఆలయం పైన కనిపించే నాట్యకారుల ప్రతిమలు. ఇలా భక్తులు రామప్పను సందర్శించే ముందే ఆధ్యాత్మికత ఉట్టిపడేలా తీర్చిదిద్దారు. యంగ్ ఇండియా పాఠశాల I T centre కూడా ఏర్పాటు చేస్తున్నామని, గిరిజన సంస్కృతి సంప్రదాయాల్ని ప్రతిబింబించే విధంగా జిల్లాలోని మిగతా కూడళ్లను అభివృద్ధి చేస్తున్నామని మంత్రి సీతక్క తెలిపారు.
ఇంకా రాబోయే కాలంలో ఈ యొక్క ములుగు ప్రాంతానికి ఇప్పటికే Young India school national highway పక్కన స్టార్ట్ అయింది. తొందరలోనే అరవై కోట్లతోటి రామప్ప దగ్గర కానీ ఇంకా మిగతా చోట్ల మరి ఆ టూరిస్టుకు సంబంధించినటువంటి డెవలప్మెంట్ వర్క్స్ కూడా చేయబోతున్నాం. అదేవిధంగా మన IT minister గారి ఆధ్వర్యంలో ఇక్కడ IT company కూడా తొందరలోనే శంకుస్థాపన చేయబోతున్నాం. ఒక IT company ఒప్పుకుంది. వాళ్ళు ఆల్రెడీ ఒక చిన్న ప్రైవేట్ రూమ్లో యాక్టివిటీస్ నడిపిస్తున్నారు. పర్మనెంట్ స్ట్రక్చర్ కూడా డెవలప్ చేస్తున్నాం.
గట్టమ్మ ప్రాంతంలోనూ ఓ ఫుట్ ఓవర్ వంతెన నిర్మించేందుకు సన్నద్ధమవుతున్నారు. మేడారం జాతర కల్లా జిల్లాలో చేపడుతున్న అభివృద్ధి పనులన్నీ కొలిక్కొచ్చేలా చర్యలు చేపడుతున్నారు.